రిలేటివ్స్ ఎవరు లేరు, తండ్రి లేరు, అక్క చెల్లెలు కూడా ఎవరు లేరు. రిలేటివ్స్ ఎవరు లేరు, తండ్రి లేరు, అక్క చెల్లెలు కూడా ఎవరు లేరు.
ఏం చేస్తున్నా అది నా ఇష్టం.
ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా అది నా ఇష్టం.
ఇక్కడ ఏం చేస్తున్నావు?
అమ్మాయిని ఇష్టం లేకపోతే వెళ్ళిపోమంటమే. అమ్మాయిని ఇష్టం లేకపోతే వెళ్ళిపోమంటమే.
ఎవరు అసలు ఈయన?
వేరే రూమ్ తీసుకుని ఉండమను. ఆయన మీరెవరు?
ఆ?
మీరే ఏంటా ఏంటా?
ఆ? ఆ? ఒక్క నిమిషం ఆగండి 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 ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి.
ఆయన ఉంటారు, నువ్వు వెళ్ళిపో. ఆయన ఉంటారు, నువ్వు వెళ్ళిపో.
నీదేంది అది?
నాకే నాకు దోల ఎక్కువ వస్తున్నా. నువ్వెవరు మధ్యలో?
కొత్త కొన్ని నాటకాలు నిమ్మలంగా నిమ్మలంగా
మరి అలాంటిదే కదా ఈ పెళ్లి కూడా. మరి అలాంటిదే కదా ఈ పెళ్లి కూడా.
ఇప్పుడు నేను
బిడ్డ సంపాదించ ఆగు, నువ్వు ఇట్రామా ఇట్రా.
ఓయ్, ఎవరు బయట వెళ్ళు. పో.
ఇప్పుడు నేను
బిడ్డ సంపాదించ
ఓయ్, ఎవరు బయట వెళ్ళు.
ఆగు, నువ్వు ఇట్రామా ఇట్రా.
పో.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈరోజు మనం కాకినాడ సర్పవరం జంక్షన్లో ఉన్నాం. ఆ సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చామంటే ఈ సిస్టర్ వాళ్ళ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే బ్రదర్.
ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
అంటే మా అమ్మగారు ఒక్కరే ఉన్నారండి నాకు. మా తండ్రి వాళ్ళు ఎవరు లేరు.
రిలేటివ్స్ ఇట్లా
రిలేటివ్స్ ఎవరు లేరు, తండ్రి లేరు, అక్క చెల్లెలు కూడా ఎవరు లేరు.
ఇట్లా
రిలేటివ్స్ ఎవరు లేరు, తండ్రి లేరు, అక్క చెల్లెలు కూడా ఎవరు లేరు. ఒక్కదాన్ని మా అమ్మగారు ఉన్నారు.
ఓకే అండి.
మా అమ్మగారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వేరే ఒక ఆయనతో ఉంటున్నారనమాట.
అంటే లివింగ్ రిలేషన్లా?
దానికి ఏం పేరు పెట్టుకున్నారో మరి నాకు తెలియదు కానండి, ఇంకా అలా ఉంటున్నారు. నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఓకే.
జాబ్ చేసిన వచ్చిన డబ్బులన్నీ కూడా మా అమ్మగారు ఆయన ఇష్టంలో పడిపోయి ఇంకా ఆయనకి ఇచ్చేస్తున్నారు డబ్బులన్నీ.
అంటే మీరు సంపాదించిన డబ్బులు అన్నీ కూడా అతనికి పెడతారు.
ఆ డబ్బులన్నీ ఆయనకి ఇచ్చేస్తున్నారు, ఎప్పుడు ఇంటికాడే పెడుతున్నారనమాట. ఆ డబ్బులన్నీ ఆయనకి ఇచ్చేస్తున్నారు, ఎప్పుడు ఇంటికాడే పెడుతున్నారనమాట.
కూడా అతనికి పెడతారు. మన
అంటే నాకు ఇబ్బంది అయిపోతుంది ఇక్కడ, అది మా అమ్మగారు అట్లా పని చేయడం వల్ల.
అంటే ఇదేనా ఇల్లు?
ఇదే ఇల్లండి మాది.
ఒకసారి రండి వెళ్దాం.
అది ఎక్కడికైనా బయటకు వెళ్తానని నేను ఫస్ట్ ఇక్కడే పెట్టాను.
ఇదేనా? ఒకసారి తీయండి.
చూడండి బాగోతాం.
హలో
ఎవరు మీరు? ఎవరు వచ్చారు?
హలో
ఇది చూడండి, చూస్తున్నారు కదండి, రోజు ఇదే బాగోతాం. పెళ్ళికి కావాల్సిన అమ్మాయి
ఎవరెవరు ఇదంతా
మీరు ఎవరు వీళ్ళంతా?
ఇంట్లో ఉందనే.
ఎవరు వీళ్ళంతా?
హలో ఏందండి?
ఎవరు వీళ్ళంతా కాదమ్మా, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఏం చేస్తున్నా అది నా ఇష్టం.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం చేస్తున్నా అది నా ఇష్టం.
ఏం చేస్తున్నావు? ఎవరు అసలు ఈయన? ఈయన రోజు ఏంటిది?
వస్తారు, వెళ్తూ ఉంటారు, అలాగే వస్తారు.
ఎందుకు వస్తారు? ఎవరైనా ఎందుకు వస్తారమ్మా?
నా ఇష్టం
ఎవరైతే
మన ఇంటికి ఎందుకు
అమ్మా, ఆయన వస్తారు.
అట్లా కాదండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
వస్తారమ్మా?
వాళ్ళకు పంచాయతీలు పెడుతుంది మీరు మెయిన్ కారణం. ఇప్పుడు ఏంటమ్మా ఏమవుతుంది?
మా ఇద్దరు ఇష్టపడి మేము చేసుకుంటున్నాం, నీకేంటి?
ఏమైంది మీకు? ఆగండి.
మా కూతురు మా కూతురు మా కూతురు మా తీసుకుంది అన్న ఫ్రెండ్ కింద ఫ్రెండ్.
ఇతను ఇట్రండి. ఏంటి ఏంటి ఫ్రెండా? ఏం ఫ్రెండ్? ఇట్రమ్మా, ఇట్రా, ఇటు సైడ్ ఇటు సైడ్ రండి.
మీరెవరండి? ఇళ్ళలోకి వచ్చి ఏంటిది ఏంటిది వీడియోలో ఆపండి ఏంటి?
ఏంటి వీడియో ఆపాలా? ఆపుతంగానే.
నువ్వెందుకు వస్తున్నావు అసలు మా ఇంటికి? ఆ?
మా ఫ్రెండ్ మీ అమ్మ కోసం వస్తున్నాను.
రోజు ఇదే భాగవతం. ఇంకా మీకు ఇల్లు లేదా? నువ్వెందుకు వస్తున్నావు అసలు మా ఇంటికి? ఆ?
మా ఫ్రెండ్ మీ అమ్మ కోసం వస్తున్నాను.
రోజు ఇదే భాగవతం. ఇంకా మీకు ఇల్లు లేదా?
ఉంది,
ఆ! ఆమెకేమో ఏదో అనుకోవచ్చు. మీకేమైంది? మీకు పిల్లలు లేరా? మీ భార్య లేదా? ఏం లేదా?
నా పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారమ్మా. మీ అమ్మకి లేని బాధ నీకెందుకు?
ఆ? మా అమ్మకి లేని బాధ ఏంటండి? నేను కూడా మీ పిల్లల లాంటి దాన్నే కదా!
ఏంటి పంచాయతీ ఏంటి నువ్వు?
కాదండి
నాకెంత ఇబ్బందిగా ఉంటది ఇక్కడ. చూడండి బ్రదర్ ఎలా అంటున్నారో.
కాదండి, మీకు ఒకటి అర్థమైందా? ఏమంటుర్రు అమ్మాయి? మీరు ఎవరు?
ఏమంటుంది?
వీళ్ళ ఇంటికి ఎందుకు వస్తున్నారు?
అవును, ఆమె లేనప్పుడు వస్తున్నా, ఆవిడ ఉన్నప్పుడు ఏమో రాలేదు కదా.
అదే ఆమె లేనప్పుడు ఎందుకు వస్తారు, ఉన్నప్పుడైనా ఎందుకు వస్తారు? ఇప్పుడు ఏం చేస్తారు?
అహా! లేదు బ్రదర్. లేనప్పుడే కాదు. రోజు ఇదే బాపతి. నాకెంత ఇబ్బంది అవుతుంది బట్టలు మార్చుకోవడానికన్నా, పడుకోవడానికన్నా, తినడానికన్నా. ఎవరు అసలు ఈయన?
వేరే రూమ్ తీసుకుని ఉండమాను. ఆయన మీరెవరు? మీరే ఏంటి ఏంటా
ఏరో నువ్వు మాట్లాడుతుంటే ఏదో పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు.
వేరే రూమ్ మేమెందుకు తీసుకుంటాం?
ఆగా ఆగమ్మా, ఏంది పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు?
చెప్పండి నువ్వు, ఏంటి గొడవ?
ఏయ్ ఏంటి చెప్పేది?
ఇదిగో నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోయి వేరే రూమ్ తీసుకో పో,
నువ్వు రమ్మంటే వచ్చానా లేకపోతే నా పని లేక
ఏ తల్లివేనా?
నేనే రమ్మన్నా.
వచ్చానా?
తల్లివేనా నువ్వు?
దానికి ఇష్టం లేనప్పుడు పొమ్మంటమే, తల్లిని కాబట్టే చెప్తున్నా.
ఆహా, నువ్వు తల్లివేనా? తల్లిని కాబట్టి ఇదేనా సకదానం?
అంతే మరి, ఎవరు సక్రం లేనప్పుడు ఎవరొకరు ఉండాలి కదా తోడు.
ఫ్రెండ్ ఎవరు తోడా? ఇప్పుడు ఎంతండి మీ వయసు? ఎంతండి?
నా వయసు ఫార్టీ ఫైవ్.
Forty five. మీదండి?
Fifty.
Fifty. Forty five fifty.
అవును, మా ఫ్రెండ్స్ లవర్సే చేసుకుంటానికి వస్తామయ్యా.
ఫ్రెండ్సా మీరు? లవర్సా ఫ్రెండ్సా? ఏం చేసుకుంటానికి? నీకు పెళ్ళి అయింది కదా, పిల్లలు ఉంటారు, ఎంతమంది
పెళ్ళయింది, ఆ పిల్లలు ఉన్నారు,
చూసారు కదండీ ఎంత
పిల్లలు నీకు?
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు,
పచ్చిగా చెప్తున్నాడో. ఇది ఈయన బాపతి.
అదే అదే కాదు, ఎంతమంది అండి మీకు
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు,
ఇది మనిషి.
పిల్లలు?
ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. ఈమెకు ఒక ఆడపిల్ల. ఆమె కష్టం అంతా నువ్వు తింటున్నావు. ఏం చేస్తున్నావు? ఏ ఏం చేస్తున్నారు మీరు ఇద్దరు?
ఏం చేయరండి. రోజు ఇదే రూమ్‌లో పడుంటారు అలాగా.
మీరు ఏం చేస్తారండి?
లారీ డ్రైవర్ని.
లారీ డ్రైవర్వి. మరి ఏంది పద్ధతి ఏంది?
వద్దండి నాకు, మరి ఎవరు లేక నేను వస్తున్నాను, తోడు కావాలని.
నువ్వు అది నీకు తోడు కావాలనుకుంటే లీగల్గా అమ్మాయి వీళ్ళ ఇంట్లో ఒప్పించి అమ్మాయి ఒప్పుకుంటే అప్పుడు పెళ్లి చేసుకుంటే అదో లీగల్.
ఆవిడ ఒప్పుకోవట్లేదనే కదా దొంగతనంగా వస్తున్నాను.
ఆల్రెడీ నీకు పెళ్ళి అయింది. ఏ నీకు పెళ్ళై పిల్లలు పెట్టుకొని మళ్ళీ పెళ్ళి అయిందండి. ఏ నీకు పెళ్ళై పిల్లలు పెట్టుకొని మళ్ళీ పెళ్ళి అయిందండి.
ఆవిడ చెప్పు, ఆవిడ రమ్మంటే వస్తున్నా. మా ఇద్దరికి లేని బాధ మీ అందరికి, మీ అందరికి ఏంటి అసలు బాధ?
ఆ రమ్మంటే ఎందుకు వస్తావు? నువ్వెందుకు రమ్మంటున్నావు అమ్మా?
ఎవరు రమ్మంటున్నాను, ఎవరు నాకు మా పాప ఏమో డ్యూటీకి వెళ్ళిపోతా ఉంటుంది.
అవును, పెళ్ళి చేసుకో బుద్ధి అయితే పెళ్ళి చేసుకోండి.
చేసుకుంటాను చేసుకుంటాం, తర్వాత పాప అయ్యాక చేసుకుంటాం.
పాపకైనాక చేసుకుంటారు వాళ్ళు, మీ ఇద్దరు చేసుకుంటారు. మనకి ఆల్రెడీ పెళ్ళి అయింది తెలుసా?
ఆవిడ పెళ్ళాక మేము చేసుకుంటాం.
తెలుసు,
పిల్లలు ఉంటారు తెలుసా?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మరి ఆళ్ళ ఫ్యామిలీ ఏమవుతది? నాలాగే పిల్లలు ఉన్నారు గదా!
అది ఫ్యామిలీ ఉంటుంది, ఉంటారు వాళ్ళు ఉంటారు అలాగా.
కా సరే మరి అట్లా ఉంటారు. అమ్మాయిని వెళ్ళిపోమంటారా?
అమ్మాయిని ఇష్టం లేకపోతే వెళ్ళిపోమంటమే, అమ్మాయిని ఇష్టం లేకపోతే వెళ్ళిపోమంటమే.
సరే వీళ్ళకి ఎవరు ఇస్తారు మా డబ్బులు? ఎట్లా వస్తున్నాయి వీళ్ళకి?
నేనే ఇస్తున్నాను. నా జాబ్ చేసిన డబ్బులే సంపాదించినయి మొత్తం అన్నీ తనకి పెడుతుంది.
బుద్ధి ఉంది ఏమన్నా? కన్న తల్లివి, పిల్ల జీవితం నాశనం చేస్తున్నావు.
ఆవిడ సరదా పడేస్తుంటే మీకు మీకేముందయ్యా?
అమ్మాయి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడొద్దని చెప్తాను. మాట్లాడుతున్నా నీకేదిరా?
ఏంటి చూడు,
వాళ్ళ వాళ్ళిద్దరి మధ్యలో నీకేంది? నీదేంది?
నాకే నాకు దోల ఎక్కువ వస్తున్నా, నువ్వెవరు మధ్యలో?
అది కొత్త కొన్ని నాటకాలు
ఇదవయ్యా,
నాకు దోలెక్కువ వస్తుంది. చెయ్యి ఏంటిది గొడవ?
ఏందమ్మా చెప్తున్నా,
మీ అమ్మాయిని తీసుకొచ్చి
ఏంటి ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నారేంటి?
సైలెంట్.
మాట్లాడకుండా వెళ్ళిపోండి. ఇది మా ఇల్లు, మీరు పోండి.
పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తే ఇద్దరు.
మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం.
హలో
మీరైతే
అమ్మా! ఇది కరెక్ట్ కాదు. ఆయన్ని ఎళ్ళిపోమని చెప్పు.
మా ఇష్టం.
మీరు
నేను
ఆయన్ని
నీకు ఇష్టమైతే నువ్వు వెళ్ళిపో,
వెళ్ళను,
ఇంకెప్పుడు రావద్దని చెప్పు.
నీకు
ఆగండి ఆగండి, ఇదంతా
నేను వెళ్ళను.
ఇష్టమైతే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ఆగమ్మ, ఇవాళ అయిపోవాలి. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం,
ఆయన్నింకెప్పుడు రావద్దని చెప్పు.
ఇదిగా డబ్బులు ఇసి తీసుకుని నువ్వు వెతికి వెళ్ళిపో, రెంట్కి వెళ్ళిపో. నువ్వు
డబ్బులేటి నేను తీసుకోవడం ఏంటమ్మా? ఆయన పొమ్మనమ్మా.
ఆయన ఉంటారు, నువ్వు వెళ్ళిపో.
ఒక ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి.
ఆయన ఉంటారు, నువ్వు వెళ్ళిపో. నీకు కావాలంటే పెళ్లి చేసి పంపిస్తా.
ఎంతగా అమ్మా ఏం పెళ్లి చేస్తావు? ఏ ఎంత సంపాదించినావు?
సంపాదిస్తుందిగా మా అమ్మాయి.
తీసుకొచ్చిన అన్నీ ఆనకే పెడుతుంటివి.
అవును.
అవును పెడుతున్నాను, అవసరం వచ్చినప్పుడు తీసుకుంటా, ఇస్తాడు.
ఆడ ఇచ్చేది ఆనకే ఇద్దరు పిల్లలు రాడేం రాస్తాడు.
ఎందుకేమో
ఆ ఇద్దరు మూడో పెళ్ళి ఇది.
ఇస్తావరా? ఎంత ఉందిరా ఇక్కడ?
ఉందిలే, ఇస్తాలే.
ఎంత ఉంది?
ఉంది, పొలం ఉంది, అన్నీ ఉన్నాయి.
ఇట్రమ్మా, ఇట్రా ఇట్రా కొద్దిగా ఇటు సైడ్.
పొలం ఉంది, అన్నీ ఉన్నాయి నాకు.
పొలం ఉంది. ఒక ఏదైనా ఒక ఒక నిమిషం, నువ్వు ఈయన ఇంతగానో ఇష్టపడి పెళ్లి చేసుకుంటా అంటున్నావు కదా, ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చిందమ్మా?
ఇవ్వలేదు. ఒక అరవై ఎకరం కొబ్బరి తోట రాస్తారన్న మా అమ్మాయి పెళ్ళికి
రాస్తా అన్నాడు, రాయలే కదా.
రాస్తానన్నారు.
రాస్తానులే, అవసరమైనప్పుడు రాస్తాను నేను.
ఎవడు రాయడమ్మా, ఎవడైనా వాడుకొని వదిలిపెడతారు. మీకు అర్థం కాదు ఇక్కడ. మీకు మీకు ఏం చేస్తావమ్మా?
వాడుకుని వదిలేస్తా ఊరుకుంటానా?
నీకు వెనక వాళ్ళు ఉండరు, ముందు వాళ్ళు ఉండరు చెప్పు.
ముందోళ్ళని నేను వెనకాల ఉండాలి, ఎలా చేయాలో నాకు బాగా తెలుసు.
ఎవరు లేని దిక్కుకి దిక్కుకి
ఎవ్వరు లేరు. ఇద్దరమే ఉన్నాము. ఎవ్వరు లేరు. ఇద్దరమే ఉన్నాము. ఎవరు సాయంకొస్తారు చెప్పు?
నా కూతురి పేరుని రాపిస్తా కొబ్బరి తోట ఎకరం.
రేపనాడు ఇటు ఒక్క నిమిషం అమ్మ, రేపనాడు చంపేసి పోతాడు. ఎవడు అడుగుతాడు నిన్ను? ఆడి బిల్ ఒరే నీ నువ్వు ఆపరా, నువ్వు మహా స్మార్ట్
నేనెందుకు చెప్తాను, నాకేం అవసరం?
మీరెలా ఉన్నారో చూసారా అసలా?
లెక్క నటించకు.
ఆ! మా అమ్మ ఎలా ఉంది?
ఆ అవతారం చూడు,
మీరెలా ఉన్నారు?
ఎలా ఉన్నా సరే మరి ఇష్టం ఉంటే మీ అమ్మ పిలుస్తుంది.
అసలు మీ ఇద్దరికి ఏంటండి ఇది?
ఆవిడకి లేని బాధ మీకెందుకు వస్తుంది?
ఏం ఇష్టం అది?
ఆమెని నువ్వు లొంగ తీసుకున్నావు.
లొంగ తీసుకొని చిన్న చిన్నపిల్ల ఆవిడ, తెలియదు ఆవిడకి.
ఆమె చెప్పిందాక అగో అర్థమవుతుంది, ఆ మాటల్లోనే అర్థమవుతుంది ఆమె ఎలాంటి అంత జ్ఞానం ఉందా ఆమెకి. ఎవడన్నా మిండన్ కోసం అన్నట్టు బిడ్డ బిడ్డను వదిలిపెట్టుకుంటుంది అంటే ఆమెను ఎంత మాయం చేసినావు అనేది నీకు అర్థమవుతలేదా?
ఏదో చేసుకుంటావులే, మా బాధ మాది.
ఏ పెళ్ళి లేదు గిల్లి లేదు బ్రదర్, ఒకటే మాట చెప్తున్నా, నిమ్మలంగా వాళ్ళని వదిలిపెడితే వాళ్ళ తల్లి కూతురు వాళ్ళ అంతలో వాళ్ళు బతారు. అమ్మాయికి పెళ్ళి అవుతుంది
నేను వదలను. ఆవిడని చెప్పుకోమని కావాలంటే వాళ్ళ అమ్మాయిని వెళ్ళిపోమని, నేనైతే వదిలి వెళ్ళను.
బ్రదర్.
ఆవిడని చెప్పుకోమని కావాలంటే వాళ్ళ అమ్మాయిని వెళ్ళిపోమని, నేనైతే వదిలి వెళ్ళను.
బ్రదర్ నేను పద్ధతిగా చెప్తా, ఈయన పోతే దెబ్బలు తింటావు, లేదంటే కోర్టుకి వెళ్తావు, పోలీసుల దగ్గరికి వెళ్తావు.
అలా అలాగే దేనికైనా రెడీ నేను.
నీ రెడీయా పా, నీ పిల్లంకాడికి పోయి మాట్లాడదాం పా, ఇదే మాట మాట్లాడదాం పరా.
నేనైతే వదలను, నేనైతే వదలను. ఆవిడతో ఏం సంబంధం మీకు? మీ ఇద్దరం మీ ఇద్దరం మా మా ఇద్దరికి
మరి వీళ్ళతో ఏం సంబంధం నీకు? పెళ్ళి పెళ్లి చేసుకున్నావు ఏమా?
అంటే మీ పె మీ ఆవిడైతే గనక ఇంట్లో కూర్చుంటారు.
సంబంధం ఉంది.
మా అమ్మనైతే వీధిలోకా?
పక్క పక్క పక్కన వాళ్ళ భార్యలు అయితే ఇక ఫ్రీ.
ఫ్రీ అని మేము ఎప్పటి నుంచో కలిసి ఉంటున్నాం.
ఎప్పటి నుంచి రా కలిసి ఉన్నది?
ఇప్పుడు ఐదారేళ్ళు అవుతుంది.
ఎప్పటి నుంచి?
మరి ఇవన్నీ పంచాయతీలు ఏంటిది మనకి తలనొప్పి?
గాడిదిగాను
అసలు ఎవరు రానిచ్చారు జోలోకి?
ఏంటిదో వాళ్ళు రానిచ్చేది. గో బ్రదర్ నిమ్మలంగా చెప్తున్నా. సరే ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంది? ఈ అమ్మాయి ఈ అమ్మాయిని ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు? మరి ఈ అమ్మాయి పెళ్లి చేస్తావా? మరి ఈ అమ్మాయి పరిస్థితి
అమ్మాయి వాళ్ళ అమ్మాయి చేసుకుంటుంది పెళ్ళి.
మా అమ్మాయి పెళ్లి చేయాలంటే చేయాలి. కొబ్బరి తోట రాస్తానన్నారు కదా, ఎకరం కొబ్బరి తోట రాసేయి, రాసేచ్చేయి.
ఇస్తానులే, నేను ఇస్తాను, ఇవ్వనంటలేదు కదా.
ఆడ ఏమంటుండు నిన్న? ఇప్పుడు ఒక లాజిక్ విన్నారా? ఏమన్నాడు? అర్థమవుతుంది ఇప్పటికన్నా?
ఆళ్ళమ్మ చేసుకుంటదంటున్నాడు.
అర్థమైంది,
వాళ్ళ అమ్మ చేసుకుంటా అంట.
వింటున్నావా? అర్థమవుతుందా?
చేసుకుంటుందని చెప్తున్నాను. అందుకే కొబ్బరి తోట రాసిస్తానన్నాడు కదా,
అరే ఎర్ర నీకు మతుందమ్మా, మైండ్ ఏమన్నా? మీ అమ్మకి ఏమన్నా లూజా?
ఇప్పుడు రాసిమ్మను. ఇప్పుడు రాసిమ్మనయితే.
అదే చెప్తున్నాను కదా,
రాసిరా ఇప్పుడు, రాసిరా
ఇదే పెళ్ళి
రాసిమ్మంటున్నాను కదా.
రాసి.
పెళ్ళికి ఇస్తాను. ఎప్పుడేంటి,
అదిగో చూసావా?
పెళ్ళికి అది ఇప్పుడే రాసిచ్చేయి,
ఎప్పుడు పడితే అప్పుడు.
అడుగు,
ఆడేటో చూసావా?
ఇప్పుడు
ఇప్పుడే రాసి,
పెళ్ళికిత్తాడంట.
అంటే ఇప్పుడు
అడగమ్మా.
ఇప్పుడే రాసి ఇచ్చేయి,
నీ సర్వం మొత్తం ఇచ్చినావు కదా, ఆస్తులు పాస్తులు కష్టలు
ఇచ్చేయి.
ఇప్పుడు నేను
బిడ్డ సంపాదించ.
వాయ్ బయట
ఆగు నువ్వు ఇట్రామ్మా, ఇట్రా
పో,
ఇప్పుడు నేను
బిడ్డ సంపాదించ.
వాయ్ బయట
ఆగు నువ్వు ఇట్రామ్మా, ఇట్రా.
పో.
నువ్వు రండి. ఇప్పుడు అర్థమైందా?
ఏంటి మా ఇద్దరి మధ్యలో గొడవలు పెడుతున్నారు?
ఒక్క నిమిషం ఆగండి. ఏయ్ సరే, ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది. ఒక్క రాసి ఉంటే రాసి ఏ పోర
ఛీ, నువ్వు ఇలాంటిదాని అనుకోలేదు నేను.
అయ్యి ఆగండి ఆగండి. కాదు నీకు అర్థమైంది ఇప్పుడు క్యారెక్టర్?
చూసావా? చూసావా? నిజ స్వరూపం చూసావా?
ఇట్లుంటారు.
రాసిస్తా రాసిస్తానన్నారుగా మరి.
ఏం రాసిస్తాడు
నీకు వెంటనే ఏం చెప్తాను నేను, నాకు అవసరమైనప్పుడు రాసిస్తాను.
అడుగు అడుగు. ఇప్పుడు ఏమంటాడు అడుగు.
రాసిస్తా రాసిస్తా అన్నారు కదా, మీ పాప మ్యారేజ్కి నేను రాసిస్తాను ఏం
ఇప్పుడు ఎందుకు ఇస్తాను? ఆ, మీ పాప పెళ్ళి
ఇప్పటికిప్పుడు రాసిమ్మను పోనీ ఇప్పుడు రా రాసిమ్మను.
పర్వాలేదని చెప్పాను నేను. ఇప్పుడు చెప్తుంటే రా ఇప్పుడు ఇప్పుడు పెళ్ళికి
నేను ఎందుకు ఇప్పుడు రాయను? నేను
ఇప్పుడే పెళ్లి
రాసిస్తాను అంటున్నాడు.
ఇప్పుడు
ఆగ
చేసుకుంటాను రాసి.
రాయను.
ఒక్క నిమిషం అమ్మా. ఇప్పుడు ఇంతగానో క్లియర్ చెప్పిండు, ఏమని చెప్పిండు?
నేను ఇప్పుడు రాయనంటే రాయను.
నీ బిడ్డ పెళ్ళి నువ్వే చేసుకోవాలంట, కొబ్బరి తోట రాసి చేయడంట,
అవును,
మాకు పిల్లలు ఉన్నారు,
పెళ్ళికి
నీ
మేము చేసుకోవాలి.
రాసిస్తానన్నాడు.
ఎంతసేపటికి నిన్ను అవసరానికి వాడుకుంటుండు.
చూడు ఏమంటున్నాడో.
బ్రదర్ నీ తప్పు, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉండరు,
ఆయనకి పిల్లలు ఉన్నారంట.
ఉన్నారు,
వాళ్ళ జీవితం కూడా ఇట్లనే చేస్తావా?
మేము ఎందుకు చేస్తాం? వాళ్ళు బాగానే చూసుకుంటాం.
వాళ్ళ జీవితం కూడా ఇట్లనే నాశనం అయితే చూస్తుంటావా?
ఎందుకు చూస్తాం?
నిమ్మలంగా నిమ్మలంగా
మరి అలాంటిదే కదా ఈ పెళ్లి కూడా, మరి అలాంటిదే కదా ఈ పెళ్లి కూడా.
నాకు అవన్నీ తెలియదు. నువ్వేమన్నా నాతో కలిసి ఉండి అన్నావు అంతే.
నాతో కలిసి ఉండాలని పాప పెళ్లి చేయాలని చెప్పాను కదా.
ఈ మీ పిల్ల పెళ్ళి, వాళ్ళమ్మ పెళ్ళి నేను ఎక్కడ చేస్తాను? నా వల్ల కాదు, నేను చేయను.
మరి చేయకపోతే ఎందుకు? అలాంటిది నాకు అక్క అవసరం లేదు. దెంగై దెంగై దెంగై
నా అవసరం లేకపోతే మానే అయితే. ఛీ
బుద్ధి వచ్చిందా ఇద్దరికి?
దెబ్బే స్పాట్లో ఇంకెళ్ళిపో.
ఛీ, నేను మొహం చూసిన వేస్ట్.
ఇంకెలాంటి మగ యాద మగ జాతి నేను నమ్మకూడదు.
ఏ చీ గీయలేదు.
పోయి
వెళ్ళిపో ఇంకా.
నువ్వు దెంగే ఫస్ట్
వెళ్ళిపో ఇక్కడ.
పోందే పో పో
వెళ్ళు వెళ్ళు,
వెళ్ళిపో.
వెళ్ళు.
ఇటు అమ్మా, ఇటు రండి అమ్మా.
వెళ్ళు. వెళ్ళు.
నీ బిడ్డ ఇటు ఇటు రండి. నీ బిడ్డ రోజు కష్టం చేసి రూపాయి రెండు రూపాయలు నెలల నాడు తెచ్చిస్తే నువ్వు ఆయనకు పోషిస్తే ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
ఏదో మన అమాయక మాటలు చెప్తే నమ్మకపోతే ఏం చేస్తాం మరి? బిడ్డ పెళ్లి చేస్తానన్నాడు కదా మరి.
నమ్మేవా? కాదమ్మా, చాలామంది ఆడవాళ్ళు ఇట్లనే ఉంటారు. చాలామంది ఏంటంటే నా బిడ్డకు తోడు కానీ లేకపోతే డబ్బులు ఇస్తాడు, లేకపోతే ఇప్పుడు మాకు ఎక్కడ వెనక ముందు దిక్కులు లేదని చాలామంది నీలాగా ఉన్న వాళ్ళు ఉన్నారు. తప్పంటలేను, అది మీ పరిస్థితులను బట్టి మీరు చేస్తురు, పరిస్థితులను బట్టి మీరు చేస్తురు. కాకపోతే ఏంటంటే అట్లా మోసపోతురు కదా. ఇప్పుడు ఏముంది, ఆయన ఏమన్నా నీ ముందనే కదా ఇంతసేపు మీరు ఇన్ని రోజుల నుంచి కలిసి ఉన్నారు, ఐదు ఆరు సంవత్సరాల నుంచి మీ బిడ్డ తెలుసు తెలవకుండా ఇప్పుడు నీ బిడ్డ ముందనే అన్నాడు కదా పెళ్ళి నేనెందుకు చేస్తాను నువ్వే చేయాలంటుండే. కొబ్బరితోట అవసరానికి ఏదన్నా చెప్తాడు మొగోడు, వంద చెప్తాడు, బంగారం నీ పెడతా నీకు ఆస్తి ఎవడు ఎందుకు చేస్తా అని బిడ్డ లేరా అని ఇద్దరు బిడ్డను వదిలిపెట్టుకొని నీ బిడ్డ పెడతాడా? అది ఏదైనా ఉంటే ముందే మాట్లాడుకోవాలి, ముందే రాసుకోవాలి. తర్వాతకి లివింగ్ రిలేషన్లో పెళ్ళి అనేది బిడ్డను ఒప్పించుకోవాలా, లేకపోతే పది మందిని ఒప్పించుకొని చేసుకుంటారు పెళ్ళి పద్ధతిగా. గిట్లా నగ్గిదా సంసారం. ఇప్పుడు నీ బిడ్డ రెండు హ్యాండ్గా పట్టించింది, రేపన్నా నీ బిడ్డ మనసులో ఎట్లుంటుంది, మా అమ్మ ఇలాంటిది అనుకోదు. నీ బిడ్డ మనసులో ఎట్లుంటుంది, మా అమ్మ ఇలాంటిది అనుకోదు. ఆ మనసు ఇరిగిందిగా. ఇంకోసారి ఇలాంటి పనులు చేయకంటే నీకు అంతగా నచ్చితే మీ అమ్మాయికి చెప్పి పెళ్లి చేసుకోరు. వాళ్ళు ఒకరు ఆమె కూడా ఎవరైనా నేను కాదంటే నీ కోరికలు నీకుంటే ఎవరి కోరికలు వాళ్ళకుంటాయి, కానీ అది పద్ధతిగా లివింగ్ రిలేషన్ ఇలాంటివి పెట్టుకోకుండా ఓ పద్ధతిగా చేసుకోండి, సరేనా? పాప అమ్మాయికి సారీ చెప్పు, నీ బిడ్డకి ఎంత
సారీ అమ్మా,
పర్వాలేదులే.
బాధపడుతుందో.
పర్వాలేదు.
పర్లేదండి, నీళ్ళు వచ్చేస్తున్నాయి కడవలు కడవలు.
నేను కాదు ఎంతగానో బాధపడుతుంది, నువ్వు బెడ్ మీద నువ్వు ఆయన ఉంటే ఎంత బాధపడతారు? సరే అమ్మ చూసుకో,
హ్మ్.
సరేనా?
Thanks brother.
Thanks అమ్మా.
Okay.